ఏదిచ్చినా కూడా మాకు ఇక సరిపోద్ది అన్నారట. కానీ అన్నం పెడితే మాత్రం అయ్యా సరిపోద్దండి అని తృప్తి చెందేటువంటి ఒకే ఒక దానం అన్నదానం. ఎంత డబ్బున్నది అనేటువంటిది ముఖ్యం కాదు, దాన్ని దానం చేసేటువంటి గుణం ఉండడం అనేటువంటిది అది భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరంగా భావించాలి. కాబట్టి ఈ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో రెండవ రోజు ఈ రోజు మరి అన్నదానాన్ని మనకు సమర్పించినటువంటి దాతలు దార రవిసాగర్ గారు, రజనీ పుణ్య దంపతులు. మరి ఈ రోజు అందరికీ కూడా ఆ స్వామి వారి యొక్క మహాప్రసాదాన్ని అందించాలనేటువంటి సత్సంకల్పంతో అన్నదాన కార్యక్రమానికి ముందుకు వచ్చారు. కాబట్టి వారిని, వారి కుటుంబ సభ్యులను యావజ్జీవ పర్యంతం సూర్యచంద్రున్నంత వరకు కూడా కాపాడాలని, వాళ్ళ వంశాభివృద్ధి కావాలని చెప్పేసి, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని చెప్పేసి, ఉన్నతమైనటువంటి స్థానానికి వారు ఎదగాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ శతమానం భవతి పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియ.